నీకు తెలుసా, నేను దీంట్లో కురుకురే చేస్తున్నా.
వీటితో కురుకురే చేయొచ్చా?
ఆ,
ఎలా చేస్తారు చెప్తా చూపిస్తావా?
ఆ,
ఓకే, స్టవ్ వెలిగించేసుకున్నావా?
ఆ,
పెనం పెట్టావు. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? వేయించుకోవాలి కదా.
ఆ. నేను ఇప్పుడు వేడిగా ఆయిల్ వేడిగా చేస్తున్నా. ఇప్పుడు వెరైటీగా దీంట్లో వేస్తున్నా.
ఓకే.
చూడండి, చూసారా ఫ్రెండ్స్ ఎట్లయిందో?
ఓకే, స్లోగా.
ఇట్లా ఆయిల్ ఏకర ఉంచి ఒక గిన్నెలో అట్లా వేసుకోవాలి.
ఓకే, రెడీ.
ఇవి వేడి వేడిగా ఉన్నాయి కదా, కారం చల్లేసుకుందాం. ఇంకా లవంగా పౌడర్ వేస్తే చాలా స్పైసీగా క్రంచీగా ఉంటుంది. వేసేద్దాం. ఇది ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. వావ్, ఇది స్పెషల్ క్రంచీగా మంచిగా ఉంది. ఇది మీరు తప్పక ట్రై చేయండి. ఇలా కురుకురే వెరైటీగా ట్రై చేయండి. If you like this video, please like, share, subscribe to Jashu Club. Thank you.